Hi hello guys, welcome back to MS Telugu YouTube channel. వచ్చి తెలుసుకునే టాపిక్ ఏంటంటే Pregency time lo OGTT test అని చేస్తారండి. అది చేయించుకోవడం వల్ల ఏంటి లాభము, దీనివల్ల ఉపయోగాలు ఏంటివి అనేది తెలుసుకుందాము. OGTT test అంటే ఏంటంటే ఓరియల్ గ్లూకోజ్ టోలరెన్స్ టెస్ట్ అన్నమాట. అంటే ఇది ఏంటంటే మన గ్లూకోజ్ లెవెల్స్ అనేవి Pregency time lo కొందరికి ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి కదండి. దానివల్ల ఏంటంటే ఏమన్నా మనకి ఏమన్నా ప్రెగ్నెన్సీలో ఏమైనా కాంప్లికేషన్స్ అవుతాయని చెప్పేసి ఈ టెస్ట్ అనేది చేస్తారు. అంటే ఈ టెస్ట్లో ఏంటంటే మనకు షుగర్ కానీ ఏంటంటే షుగర్ డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉందనుకో, ముందే ఫర్దర్గా ముందే తెలుసుకోనికి ఈ టెస్ట్ అనేది చేస్తారన్నమాట. ఈ టెస్ట్ అనేది ఎప్పుడు చేస్తారంటే 24 వీక్స్ నుంచి 28 వీక్స్ మధ్యలో చేస్తారు. అంటే 24 వీక్స్ అంటే మనకి 6th month నుంచి 7th month మధ్యలో ఎప్పుడైనా డాక్టర్స్ అనేది ఈ టెస్ట్ చేయించుకోమని వాళ్ళు సజెషన్ ఇస్తారు కంపల్సరీ మ్యాండేటరీగా. ఇది చేయించుకోవడం వల్ల ఏంటంటే మనకేమన్నా బేబీకి ఏమైనా ప్రీమెచ్యూర్ డెలివరీ అయ్యే ఛాన్స్ ఉన్నా కూడా తెలుస్తుందండి. టెస్ట్ అనేది ఎలా చేయించుకోవాలో తెలుసుకుందాము. అంటే మనం మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఏం చేయాలంటే బిఫోర్ బ్రేక్ఫాస్ట్, అంటే మనకు తినకముందు ఏంటంటే మనం ఒక మార్నింగ్ 7-8 వరకు ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, మన బ్లడ్ శాంపిల్ అంటే మనం ఏం బ్రేక్ఫాస్ట్ చేయకముందుకు ఒక బ్లడ్ శాంపిల్ తీసుకుంటారు. ఈ బ్లడ్ శాంపిల్ కలెక్ట్ చేసుకొని ఆఫ్టర్ ఏమంటారు మనం ఈ బ్లడ్ శాంపిల్ ఇచ్చేసి వచ్చాక మనకి ఏమని సజెస్ట్ చేస్తారంటే ఒక గ్లూకోన్ డి అని, అంటే ఒక గ్లూకోజ్ ప్యాకెట్ ఉంటుందన్నమాట. ఆ 75 గ్రామ్స్ తాగమని చెప్తారన్నమాట. ఈ గ్లూకోన్ డి అనేది 75 గ్రామ్స్ తీసుకొని 75 గ్రామ్స్ తీసుకొని ఒక గ్లాస్ వాటర్, అంటే మీరు ఎంత క్వాంటిటీ వాటర్ తాగాలనుకుంటారో అంత క్వాంటిటీ వాటర్లో ఇది యాడ్ చేసుకొని మనం ఏం చేయాలంటే మిక్స్ చేసుకొని తాగేసేయాలన్నమాట. చేసుకొని తాగేసేయాలి. అంటే మనం 8కి ఒకవేళ ఫస్ట్ శాంపిల్ ఇచ్చామనుకోండి, ఇది తాగేసే వరకు మనకి 8:30 అయిందనుకోండి, మనం ఇంటికి వచ్చి ఫేస్ వాష్ ఇట్లా చేసుకొని బిఫోర్ బ్రేక్ఫాస్ట్ అండి ఇది కూడా తినక ముందుకే ఇది తాగేసాక 8:30కి ఇచ్చామనుకోండి, మళ్ళీ నెక్స్ట్ 9:30కి మళ్ళీ ఏం తినకుండానే మళ్ళీ ఒక బ్లడ్ శాంపిల్ తీసుకుంటారన్నమాట. ఈ బ్లడ్ శాంపిల్, ఈ 3 బ్లడ్ శాంపిల్ అంటే మనము ఏమంటారు గ్లూకోన్ డి తాగకముందుకు ఒక శాంపిల్ ఇస్తాము, గ్లూకోన్ డి తాగాక 1 అవర్కి ఒక శాంపిల్ ఇస్తాము, ఆఫ్టర్ 2 అవర్స్కి ఒక శాంపిల్ ఇస్తాము అనమాట. ఈ బ్లడ్ శాంపిల్స్ అన్నీ కలెక్ట్ చేసి వాళ్ళు ఏంటంటే ఏమంటారు మనకి షుగర్ లెవెల్స్ ఏమన్నా ఉన్నాయని చూసేసి చూస్తారన్నమాట. టెస్ట్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఫర్దర్గా షుగర్ కానీ డయాబెటీస్ కానీ ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందని ముందే తెలుస్తుందన్నమాట ఈ రిపోర్ట్ ద్వారా. ఈ రిపోర్ట్లో ఎలా ఉంటుందంటే blood in glucose target during in pregnancy అని ఉంది కదండి, బిఫోర్ మీల్స్ అది ఎలా అంటే ఇలా రిపోర్ట్ అనేది ఇలా వస్తుందన్నమాట. అంటే దీన్ని బట్టి మనకు ఫర్దర్గా డయాబెటీస్ కానీ ఏమన్నా ఉన్నాయా ఏమన్నా వస్తాయా అని తెలుస్తుంది అనమాట. గ్లూకోజ్ తీసుకున్నాక మనకి ఏంటంటే మన షుగర్ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతున్నాయా. ఒకవేళ కొందరు ఏంటంటే 6th month 7th మంత్లో షుగర్ అనేది ఎక్కువ తీసుకుంటారు అనుకోండి, అంటే చాలామందికి ప్రెగ్నెన్సీలో క్రేవింగ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి కదండి. అలాంటి టైంలో వచ్చేసి షుగర్ లెవెల్స్ అనేవి కొందరు ఏంటంటే స్వీట్కి అడాప్ట్ అయిపోయి షుగర్ అనేది ఎక్కువ తీసుకోవడం వల్ల ఏంటంటే ఆ టైం వల్ల మనకు షుగర్ ఇంకా ఇంక్రీజ్ అయ్యి డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉందా అనేది ముందే తెలుసుకుంటారన్నమాట. ఈ గ్లూకోన్ డి తాగడం వల్ల ఏంటంటే మన షుగర్ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతున్నాయి విత్ ఇన్ 2 అవర్స్లో 3 అవర్స్లో అని తెలుసుకుంటారు.
ఒకవేళ మనకు షుగర్ లెవెల్స్ కానీ ఎక్కువ ఉన్నాయనుకోండి, పిల్లలకు వచ్చేసి ఏంటంటే స్థూలకాయత్వం అంటారు చూడండి. అంటే ఎలా అంటే బేబీ ఓవర్ వెయిట్తో పుట్టడం, లేకపోతే మదర్లో వచ్చేసి బేబీ గ్రోత్ అనేది తగ్గిపోతుంది. అంటే షుగర్ డయాబెటీస్ ఉన్నాయనుకోండి, బేబీ గ్రోత్ అనేది తగ్గిపోతుంది. అంటే కొందరికైతే సెవెంత్ మంత్లో డెవలప్మెంట్ అనేది ఆగిపోతుంది అనమాట. అలా కానీ జరుగుతుందని చెప్పేసి. అండ్ నెక్స్ట్ ప్రీమెచ్యూర్ డెలివరీ అంటే ఏంటంటే బేబీ అనేది డెవలప్ అవ్వక వచ్చేసి ఏం చేస్తారంటే డాక్టర్స్ ఒకవేళ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇట్లా ముందే ముందే ఏమంటారు, ప్రీమెచ్యూర్ డెలివరీ చేస్తారన్నమాట. ఇలాంటి సిచ్యువేషన్స్ రాకుండా మనకు డాక్టర్స్ అనేది OGTT test అని చేస్తారు. ఒకవేళ మనకి ఇలాంటి ఏమన్నా ఉన్నాయనుకోండి, మనకి ఏంటంటే కాళ్ళ వాపులు కానీ అలా రావడం జరుగుతుందన్నమాట. అందుకే OGTT test అనేది సిక్స్త్ మంత్ ఆర్ సెవెంత్ మంత్లో, సిక్స్త్ ఆర్ సెవెంత్ మంత్లో మనకు మ్యాండేటరీగా OGTT test చేయించుకోమని డాక్టర్స్ అనేది సజెషన్ ఇస్తారండి. Thank you, thank you అండి. Thank you for watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.